ఏంద్ర ప్రసాద్ ఇట్లా వచ్చా?
మీ దర్శనం ఇక్కడ అవుతుందని చెప్పేసి వీళ్ళు రావడం జరిగింది.
ఆయన చాలా రోజులు కలిసావే.
అదే కదా, వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చారు మీ వచ్చే కొరకు. మన కార్లు పోదాం మనం ఇప్పుడు.
నేను చాలా రోజులు కలిసావు, చాలా రోజులు కలిసావు.
అవును కదా, చాలా
ఏంటి విషయాలు? ఈ మధ్య కనబడట్లేదు, ఫోన్ కూడా చేయట్లేదు.
చాలా చాలా విషయాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన విషయం అవును కదా, అవును కదా.
మనం కలిసి కనీసం నాలుగు సంవత్సరాలు అయింది కదా.
నాలుగు సంవత్సరాల్లో ఎన్ని మార్పులు, ప్రభుత్వాలు మారిపోయినాయి, మనుషులు మారిపోయిండ్రు, వాతావరణం మారిపోయింది.
ఎన్ని వారాలు? మన ఫ్రెండ్స్ ఎవరైనా కలుస్తున్నారా?
కలుస్తున్నారు మనకు మన సాహిత్యంలో, సంగీతంలో, నాట్యంలో.
నువ్వు బయటకు రావట్లేదు ఏంటి అసలు?
అందరు మన ఇంటికి వస్తుంటే నేను ఎటు బయటికి రావాలి? అందరు ఇంటికి.
అదే నన్ను ఎప్పుడు కలవలేదు, నన్ను నాకు ఫోన్ కూడా చేయలేదు.
అందుకే కదా ఇప్పుడు ఉడికొచ్చింది.
అంటే ఏదైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం నాకేం లేదు. ప్రాబ్లం ఉంటే ఇంట్లో ఉన్నది. ఇంట్లో ఏం ప్రాబ్లం అంటే
సర్లే మనం వెళ్తే మాట్లాడుకుందాం. పార్క్ పై దగ్గర పార్క్ అని ఉంటే చూడు, పార్క్లో కూర్చొని మాట్లాడుకుందాం.
అదే ప్రాబ్లం కూర్చున్నాము
ఎందుకంటే చాలా రోజులు కలిసాము మనం. ఈ డ్రైవింగ్లో ఏంటంటే నీకు కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది.
అక్కడ ముంగ ముంగ అవునవునవునవును చూద్దాం.
పార్క్ అని ఉంటుంది చూడు దగ్గరలో.
ఉంది ఉంది ముంగట ఉంది.
నేను ఈ గుడికి అప్పుడప్పుడు వస్తుంటా.
ఆహా,
నువ్వు ఇక్కడ కనబడేటప్పుడు మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉంటాను పోచారంలో,
అది వరకు అక్కడ ఉండేవాడు కదా ఎల్బీ నగర్లో.
ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ. అక్కడ బాగా జనాభా ఎక్కువైపోయింది.
ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నా.
చాలా చాలా ప్రశాంతత.
ఇక్కడ ఓన్ హౌసా లేకపోతే రెంటా?
ఓన్ హౌస్ తీసుకుని వచ్చాను నేను.
ఓన్ హౌస్ తీసుకున్నా.
ఎందుకంటే ఇంత మంచి ప్రశాంతమైన ప్లేసు.
అవును, గ్రీనరీ కూడా బాగుందిరా.
ఇంకొకటి అసలు మనకు పొల్యూషన్ లేని ప్లేసు.
అవును, ఈ రోజుల్లో హైదరాబాద్లో బాగా పొల్యూషన్ పెరిగిపోయింది, పబ్లిక్ కూడా బాగా ఇదయ్యారు.
అవును,
అయినా సపరేట్ ఆంధ్ర అయినా కూడా మళ్ళీ పబ్లిక్ బాగానే ఉన్నారు, తగ్గట్లా. ఇక్కడ కూడా పొల్యూషన్, ఆ పాపులేషన్
ఆంధ్ర వాళ్ళు ఎవరో ఒకరిద్దరు పోయినారు కానీ అంతా ఇక్కడే ఉన్నారు. బిజినెస్.
సరేలే కానీ మనకు రాజకీయాలు ఎందుకులే కానీ
అవునవును, ఎనహన వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా.
అలవాటు బాగుంది, క్లైమేట్ బాగుంటుంది కదా.
ఇంకోటి ఏంటంటే అలవాటు అయింది, ఇంకోటి వాళ్ళకి సొంతం అయిపోయింది ఇప్పుడు.
ఆ, అదే అదే అదే.
ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ ఉండేది, ఇప్పుడు అట్లేం లేదు, అంతే ఒకటి అయిపోయింది.
అవును అవును, ఇప్పుడు అంతా కూడా ఒకటే మళ్ళీ. ఆ, ఏదో పది సంవత్సరాలు కష్టపడ్డారు, పో- పోట్లాడుకున్నారు, కానీ తర్వాత అంతా ఒకటి అయిపోయారు.
ఆ, ఆ, అవునవునవును.
ఏంది చాలా దూరం తీసుకెళ్తాను పార్క్కి?
పార్క్ కన్నా ఇదే ఇదే పార్క్.
ఇదే పార్కా?
ఆ,
ఓపెన్ ఉంటుంది ఇప్పుడు?
ఆ, ఉంటది ఉంటది.
ఉమ్, చూడు.
ఇగో పోతుంది కదా, అదిగో పోతుంది కదా.
ఉమ్, ఉమ్.
ఇక్కడ పోయేదా? ఇక్కడ.
ప్రసాద్, పార్క్ లో వాళ్ళు వీళ్ళు ఉంటారా?
అవు అవును.
నీదైతే ఓన్ హౌస్ అన్నావు కదా, అక్కడే వెళ్ళి మాట్లాడుకుందాం. ఆ?
అయితే ఇంకోటి ఉన్నది, ఓనర్డు పోతే అక్కడ నేను ఒక్కనే ఉంటా కాబట్టి మనకు తోడుగా సీసాలు పద్యాలు అవసరం ఉంటాయి కదా మనకు.
ఆ, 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 ఉమ్. నాకు అలవాట్లేదు, నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు ఏంటంటే నాకు అలవాటు లేదు, నువ్వు కానీ నాకే అబ్జెక్షన్ లేదు, నీతో కూడా నేను కూర్చుంటా.
ఆ? అదే. ఆ, ఆ,
కానీ ఏదో మిక్చర్ అవి ఉంటాయి కదా, అవి తీసుకుంటాను.
ఆ, ఆ.
నీ పని నువ్వు కానీలే, పద వెళ్దాం.
చాలా అది బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఆ, ఎందుకంటే నాకు అలవాటు లేదు.
ఆ, ఆ.
ఆ, మళ్ళీ కొత్తగా ఏం అలవాటు చేసుకోమంటావు చెప్పు.
అవద్దు, కొత్త అలవాట్లేదు, పాతయి పాతయి.
ఆ, ఆ, ఏం లేదు, నిన్ను కలిశాను కదా అని ఆనందంతో నిన్ను వస్తున్నాను.
ఆ,
ఆ, చాలా రోజులు కదా, నాలుగు సంవత్సరాలు అయింది. నువ్వు ఫ్లాట్ కొన్నా అన్నావు, గృహప్రవేశం కూడా పిలవలేదు మరి.
నువ్వు ఎంత మంచి టైంలో కలిసావంటే అసలు నన్ను నేనే మర్చిపోయినా.
ఆ, ఆ,
ఆ, నువ్వు వచ్చిన టైంలో నన్ను నేనే మర్చిపోయినా అంటే నేను ఎంతగా నిన్ను నేను ప్రేమిస్తున్నానో.
ఆ, ఉమ్. అదే అదే అదే.
ఆ,
ఇప్పుడు మనం తిరిగిన కాలేజీ డేస్ కానీ, మనం తిరిగిన ఆ కొట్లాటలు కానీ, ఫైటింగ్లు కానీ నాకు ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటా.
ఆ, ఆ,
కానీ ఇంక పెళ్ళిళ్ళు అయిపోయి ఫ్యామిలీలు అయిపోయిన తర్వాత, మనవాళ్ళు మనవాళ్ళు వచ్చిన తర్వాత ఎవరు బిజీ వాళ్ళది, నేను కూడా పెద్ద పట్టించుకోలేదు.
ఆ, ఆ, ఆ,
ఆ, నా కొడుక్కి కూతురికి మ్యారేజ్ చేశాను, వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు.
అచ్చా. ఆ,
ప్రస్తుతం ఏదో అట్ట టైం పాస్ చేస్తున్నాను.
ఉమ్,
రెగ్యులర్గా ఏదో గుడికి వెళ్తుంటాను.
ఆ,
ఆ, ఇవాళ లక్కీగా నువ్వు కలిసావు, చాలా ఆనందంగా ఉందిరా.
ఆ. అదే కదా, ఇది మనకు ఒక విధంగా వసంతం వచ్చినట్టుంది.
ఆ, ఆ,
ఆ?
ఈ వయసు అసలు అనుకోలేదు తెలుసా, నాలుగు సంవత్సరాలు అంటే.
ఆ,
ఇప్పుడు మన ఫ్రెండ్స్ లో ఒక కొంతమంది రాలిపోయారు తెలుసా, వాడు వీడు ఈశ్వరు, మోహను, వాళ్ళంతా కూడా రాలిపోయారు.
అవునవును.
మనం కూడా, ఆ,
మీరు రాలిపోవడం కాదు, మా మా యూనివర్సిటీలో ఇప్పుడు నేనే పెద్ద సీనియర్ని అయిపోయినా.
ఉమ్, ఆ,
అందరూ నాకంటే జూనియర్స్ పోయినారు, సీనియర్స్ కూడా పోయినారు.
ఉమ్, అదే అదే.
ఆ, నేనే పెద్ద సీనియర్.
అంటే నువ్వు చిన్నప్పటి నుంచి జాగింగ్ బాగా చేసేవాడివి కదా, యోగా చేసేవాడివి, స్పోర్ట్స్ లో పాల్గొనేవాడివి.
అవునవును అవును. ఉమ్.
ఆ, కాబట్టి నీ ఆరోగ్యం బాగానే ఉంది. ఇంకా నీలాంటి వాడు పది కాలాలు ఉండాలిరా. నువ్వు నీలాంటి లీడర్స్ బాగా లీడర్షిప్ చేసేవాడు అప్పుడు.
నీలాంటి స్నేహితులు ఉండాలి కానీ పది కాలాలు కాదు, హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ.
Thanks రా నన్ను మెచ్చుకున్నందుకు ఇన్నాళ్ళు.
ఎందుకంటే ఇప్పుడు దినాలు పోతే పోవచ్చు కానీ ఫ్రెండ్స్ దొరకరు కదా.
ఆ, ఆ, అవును, ఫ్రెండ్స్ దొరకరా కానీ.
ఆ?
ఆ, అవును, ఇంతకు వదినమ్మ ఎట్లా ఉంది?
వదినమ్మ అనే విషయాలు
ఉమ్, వెళ్ళి మాట్లాడుకుందాం తర్వాత.
ఆ,
ఆ, సరే, ఏదో ఉందిలే నీకు మనసులో.
అవును, ఇంట్లో పోయినాక అది మాట్లాడుకుందాం అది.
ఆ, ఆ, ఎందుకంటే ఈ మధ్య నువ్వు అసలు చిక్కిపోయావు, బాగా చిక్కిపోయావు కూడా.
అదే ఇప్పుడు ఇంటి సమస్యలు కొన్ని వచ్చేసినాయి.
అదే, ఉమ్, బా సరే, నువ్వు ఇప్పుడు డ్రైవింగ్ లో అవేం పెట్టుకోకు, ముందు పోనీ ఇంటికి.
ఆ, ఒక హోటల్లో ఒకప్పుడు మనం వన్ బై టూ చాయ్ తాగేటోళ్ళం కదా, ఇది వన్ బై టూ.
ఇరానీ ఇరానీ సెంటర్.
ఇప్పుడు టూ బై టూ అయిపోయింది. తర్వాత మంచి టిఫిన్లు అయిపోయింది కదా. ఉం?
సర్లేరా, ఇప్పుడు కాదు కానీ సాయంత్రం నువ్వు ఎన్నింటి రమ్మంటే అన్నింటికి వస్తానా? నువ్వు ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయి, సరేనా?